Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఈరోజు సెప్టెంబర్ ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి మొదటిసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటికి థర్టీ ఇయర్స్ అయింది, ముప్పై ఏళ్ళు అయింది. అంటే అప్పుడు ఆయన బ్రాండ్స్ జన్మభూమి, ట్వంటీ ట్వంటీ, అక్కడున్న సైబరాబాద్ సిటీ, ఇవన్నీ ప్రజల వద్దకు పాలన, ఇవన్నీ ఆయన ఆ త్రీ టర్మ్స్ చూసాము. ఇప్పుడు ఫోర్త్ టర్మ్. ఆ త్రీ టర్మ్స్లో నేను మినిస్టర్గా ఆయనతో కూడా పనిచేసే అదృష్టం నాకు కలిగింది. ఒక సుస్థిర పాలన, టెక్నాలజీ, ఒక భవిష్యత్తు, ఇ- ఇవన్నీ ఆలోచించిన ముఖ్యమంత్రి నేషనల్ ఇంటర్నేషనల్లో ఒక బ్రాండ్ బ్రాండెడ్ చీఫ్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు గారు పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా ఒక అమరావతి రూపకల్పన, పోలవరం పూర్తి చేయాలని, ట్వంటీ ఫార్టీ సెవెన్, వీటన్నిటిని ఆలోచించే శక్తి ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ఇప్పటికి ముప్పై సంవత్సరాలు పూర్తయింది. ఆయనతో కూడా ఈరోజు ఆయనతో క్యాబినెట్లో పనిచేసిన, ఆయన గవర్నమెంట్లో ఎమ్మెల్యేగా పనిచేసిన మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. ఇంకా ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.